హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? చూడండి, అందరికీ భోగిపళ్ళు ఎలా పోయాలో తెలియదు. ముఖ్యంగా కొత్తగా భోగిపళ్ళు పిల్లలకు పోసే వాళ్ళకి ఎలా పోయాలని ఫుల్ డౌట్స్ ఉంటాయి. సింపుల్గా మేమైతే భోగిపళ్ళు అయితే ఇలా పోసాము. చూడండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసండి, షేర్ చేసుకోండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా రేగిపళ్ళు మాత్రం తీసుకున్నాము. రేగిపళ్ళ తర్వాత కవర్ తీసుకొని వెళ్తుంది మా చిట్టి తల్లి. చూడండి, చాక్లెట్లు చాక్లెట్లు అయితే ఆప్షను, ఎందుకంటే చిన్నపిల్లలకి ఇష్టంగా పోపించుకుంటారు. రేగిపళ్ళు అయితే ఇదేదో పోస్తున్నారని భయపడకుండా చాక్లెట్లు అయితే వాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతారని చాక్లెట్లు వేస్తున్నాం. నెక్స్ట్ అవైతే చెరుకుగడలు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసి చెరుకుగడలు వేసాము. అవి కూడా మన ఇంట్లో మందిని బట్టి చెరుకుగడలు రేగిపళ్ళు వేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇంకొకటి మా చిట్టి తల్లి మాత్రం అక్కడిక్కడ చూస్తూ ఉంది. చాక్లెట్ అయితే తీసుకుంది, దొంగతనంగా తీసుకొని తిందామని ట్రై చేస్తుంది, తినేసింది. చూడండి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతుందో. నెక్స్ట్ ఇంకా అక్షంతలు అయితే తీసుకోవాలి కంపల్సరీ. ఇంకా పువ్వులు చూడండి, తర్వాత పువ్వులు తీసుకుంటున్నాం. పువ్వులు కూడా దాంట్లో కలపాలి. రేగిపళ్ళలో రేగిపళ్ళు చాక్లెట్లు అన్నీ వేసాం కదా, దాంట్లో కూడా పువ్వులు కలపాలి. ఆ తర్వాత నెక్స్ట్ చూడండి, ఇంకా పువ్వులు అయితే మనకి ఇష్టం ఉన్నన్ని వేసుకోవచ్చు. మీరు మొదటగా రేగి మొదటగా మీ పిల్లలకు రేగిపళ్ళు పోసినట్టయితే మాకు కామెంట్ చేయండి. మేమైతే సింపుల్గా ఈ విధంగానే పోస్తాం మా చిట్టి తల్లికి మాత్రం. నెక్స్ట్ చూడండి, పిల్లలకు మాత్రం కంపల్సరీ ఫస్ట్ ఫ్లవర్స్ అయితే మీకు నచ్చినన్ని వేసుకోవాలి. చెప్పాను కదా ముందుగానే, మా అత్తయ్య మా అందరికీ అందరికీ సరిపోయినగా అన్నీ ఇస్తుంది. చూడండి మా చిట్టి తల్లి ఎంత ఎంత హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతుందో. అసలు దానికి ఏంటో తెలియదు. ముందుగా దాంట్లో చాక్లెట్లు ఉన్నాయని మాత్రమే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ చాక్లెట్స్ అన్నీ నాకే పోస్తారు, నాకే వస్తాయని మాత్రం ఎక్కువ ఖుషి ఖుషిగా ఉంది. నెక్స్ట్ చూడండి, మేమందరం మాత్రం గంధము పసుపు బొట్టు అందరికీ పెట్టేసిన. ఫస్ట్ అయితే ముఖ్యంగా పసుపు బొట్టు అందరికీ పెట్టాలి. వాయినం కూడా ఇచ్చేటప్పుడు కూడా వాయినంకి తెలుసు కదా, పసుపు కుంకుమ తమలపాకు వక్క అరటిపండు ఇచ్చాము. చిట్టి తల్లికి కూడా పసుపు పెట్టాలి కదా, అందుకోసం చిట్టి తల్లికి కూడా పసుపు పెట్టాను. పిల్లలకైతే ఫస్ట్ పసుపు పెట్టాలి, బొట్టు పెట్టి పసుపు పెట్టి గంధం పెట్టాను. ఇంకా నెక్స్ట్ చూడండి, ఎంత ముద్దుగా పెట్టించుకుంటుందంటే చిట్టి తల్లి అంత ముద్దుగా పెట్టించుకుంటుంది అస్సలు. దానికైతే మస్తు ఇష్టం కదా పసుపు అంటే, అందుకే ముద్దు ముద్దుగా చిన్న చిన్న కాళ్ళతోని ముద్దుగా పసుపు పెట్టించుకుంటుంది. ఆ తర్వాత నేను చెప్పడం మర్చిపోయినా అందరికీ, ఇవి అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అక్షంతలు కంపల్సరీ అక్షంతలు వేయాలి. చిన్నపిల్లలకి అక్షంతలు వేసి ఆశీర్వదించాలి. తర్వాత మంగళహారతులు ఇవ్వాలి. మంగళహారతులు కూడా చూడండి, అప్పుడే మంగళహారతులు కూడా నేను ముట్టించేసా ఆ మంగళహారతి ఇవ్వడం కోసం. ఇక తర్వాత ఇక భోగిపళ్ళు ఎలా పోయాలో చూడండి. ఫస్ట్ భోగిపళ్ళు పోసే వాళ్ళందరూ ఈ విధంగా పిల్లలకి మూ ఫస్ట్ బొట్టు పెట్టి ఆ తర్వాత మూడు సార్లు అటు ఇటు ఫస్ట్ మూడు సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ కుడివైపు నుండి ఎడమ, ఎడమ వైపు నుండి కుడికి తిప్పాలి. చూడండి, ఈ విధంగా తిప్పండి. తిప్పిన తర్వాత పిల్లలకు అక్షంతలు వేసి ఈ భోగిపళ్ళు కూడా ఫస్ట్ త్రీ టైమ్స్ పోయాలి. తిప్పి వన్ టైము, ఆ తర్వాత తిప్పకుండా టూ టైమ్స్, త్రీ టైమ్స్, మొత్తం మీద త్రీ టైమ్స్ భోగిపళ్ళు పోయాలి. ఆ తర్వాత పిల్లలకు మంగళహారతులు ఇచ్చి అక్షంతలు ఇస్తే భోగిపళ్ళు కంప్లీట్. హ్యాపీ సంక్రాంతి అందరికీ.
మొత్తం కాటనే కాటన్దే.